Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ ఈ వీడియోలో అయితే మాత్రం మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది. నా ఫస్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎంత హడావిడిగా ఉంటుంది అనేది షేర్ చేసుకుంటూ ఉన్నాను మీ అందరితోటి. ఇక్కడ లేవగానే చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. ముందుగా అయితే మాత్రం మార్నింగ్ లేచిన వెంటనే నాకు ఒక హ్యాబిట్ ఉందండి. ఇంట్లో అన్ని విండోస్ డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకుంటాను. లైట్స్ ఆన్ చేసేసి ప్రస్తుతానికైతే అన్ని డోర్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. కొంచెం త్వరగానే లేసాను, because హడావిడి అవ్వకూడదు మార్నింగ్ మార్నింగే అనేసి. సో టైం ఉంది కాబట్టి కొంచెం స్లోగానే నా పని అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ హాల్లోకి వచ్చేసి మళ్ళీ విండోస్ అవన్నీ కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాను. నైట్ అంతా క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి మార్నింగ్ లేవగానే విండోస్ అనేది ఓపెన్ చేయటం వల్ల మంచి గాలి వస్తుంది ఇంట్లోకి, చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అనేసి నేను నమ్ముతాను. సో అందుకనే అన్నీ ఓపెన్ చేసి ఇక్కడ మా ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉందండి. సో వాటికి ఫుడ్ ఇద్దామనేసి ఇక్కడికి వచ్చాను. మార్నింగ్ మనం ఎంత అర్లీగా లేచి వీటి దగ్గరికి వెళ్ళినా సరే మనల్ని ఐడెంటిఫై చేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి ఫుడ్ కోసం. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి చూడండి ఎంత ఆకలితో ఉన్నట్టుగా తింటావో. మళ్ళీ నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. టూ మంత్స్ బాగా రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. స్కూల్ లేకపోతే ఇంత అర్లీగా ఏం లెగవను నేను, కొంచెం లేటే అవుతుంది. స్కూల్ ఉంది కాబట్టి కొంచెం అర్లీగా లేస్తూ ఉంటాము. అండ్ వీటితో అయితే మాత్రం స్కూల్ టైంలో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను ఫిషెస్ తోటి. వాటి దగ్గర ఫుడ్ వేసేసి కొద్దిసేపు అట్లా కూర్చున్నాను. దాని తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకుంటూ ఉన్నాను. నేనైతే mornings hot water, lemon water కానీ లేదు అంటే ఓన్లీ హాట్ వాటర్ కూడా తీసుకుంటూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే లెమన్ వాటర్ తాగుదాం అనేసి అనుకున్నాను. అందులో ఎలాంటి హనీ అట్లా ఏం మిక్స్ చేసుకోనండి, only hot water, only lemon, ఇవి రెండు మాత్రం యాడ్ చేసుకొని తాగుతాను. సో అదే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. హాట్ వాటర్ అంటే మరీ ఎక్కువగా బాయిల్ ఏం చేయను, కొంచెం చల్లగా అయిన తర్వాతనే గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటాను. సో ఇది ఇలా పక్కన పెట్టేసుకొని లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని గ్లాస్లో వేసేసుకొని వాటర్ అనేది ఫిల్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇవి తాగుతూ లంచ్ ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటాను. సో జనరల్గా పిల్లలు లేవకముందే లంచ్ అనేది రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ.
బ్రేక్ఫాస్ట్ అనేది వాళ్ళకి ఇష్టం వచ్చింది ముందుగానే అడుగుతాను, లేదు అంటే కూడా వాళ్ళు అప్పటికప్పుడు చెప్పినా సరే చేసి పెడుతూ ఉంటాను. లంచ్ మాత్రం నా ఆప్షన్ ఉంటుందండి. ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇవన్నీ మాత్రం పెట్టడానికే ట్రై చేస్తాను. మోస్ట్లీ వాళ్ళ బాక్సులకి లంచ్లో రైసే ఉంటుంది. చాలా వరకు వాళ్ళు ఇష్టపడేది ఎక్కువగా రైసే అనమాట. చపాతీ పెట్టినా సరే టైం సరిపోదు అనేసి పాప వద్దని చెప్తూ ఉంటుంది. సో ఇక్కడైతే ఈరోజు గోంగూర పప్పు అండ్ అన్నం పెడదాము అనేసి డిసైడ్ అయ్యాను. సో అందుకే రైస్ కుక్కర్లో ముందుగానే రైస్ అనేది నానబెడుతూ ఉన్నాను. ఇక్కడ పప్పు కూడా ముందే నానబెడతానండి నేను ఎప్పుడు చేసినా సరే. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా బియ్యము ఇంకా పప్పు ఇవి రెండు కంపల్సరీగా నానబెడతాను. టైం లేదు అంటే మాత్రం అలాగే వేసేస్తా, లేదు అంటే మాత్రం డెఫినెట్గా నానబెడతాను. అండ్ ఇక్కడ కొంచెంగా పసుపు అండ్ ఉప్పు వేసాను. కందిపప్పు నానబెట్టి సరిపడంత వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసాను. అండ్ గ్రీన్ చిల్లీస్తో చేస్తూ ఉన్నాను. కొంతమంది ఎండు కారం కూడా వేస్తారు, బట్ నేనైతే మాత్రం గ్రీన్ చిల్లీతోనే చేస్తూ ఉన్నాను ఈరోజు గోంగూర పప్పు అనేది. సో దానికి సరిపడా మిర్చిస్ అనేది తీసుకుంటూ ఉన్నాను ఇక్కడ. అలాగే టమాటో అండ్ ఆనియన్ కూడా వేసాను. ఇక్కడ ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఎలాంటి వేస్ట్ అయినా సరే కిచెన్లో ఇట్లా ఒక బౌల్ పెట్టుకోవడం వల్ల కిచెన్ అంతా మెస్ అవ్వకుండా ఉంటుంది. వేస్ట్ ఏమున్నా సరే ఆ బౌల్లో వేసేసి డైరెక్ట్గా తీసుకెళ్ళి మనము డస్ట్బిన్లో వేసేయచ్చు. చాలా సింపుల్. ప్లాట్ఫామ్ మీద వేసి అదంతా తుడవటం ఇదంతా ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు. కొంచెం ఈజీగా అయిపోతుంది పని అనేది. ఇలా ఈ బౌల్ పెట్టడం వల్ల కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి, మొత్తం అంతా మెస్ అవ్వకుండా. సో అదైతే బౌల్ అక్కడ సింక్లో వేసేసాను, అంట్లు ఉన్నాయి కడగటానికి అన్నట్లు. అన్నీ ఒకేసారి కిచెన్ అంతా వంట పని అయిపోయిన తర్వాతనే క్లీన్ చేద్దామనేసి మోస్ట్లీ మార్నింగ్స్ అన్నీ అక్కడ వేసేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఫస్ట్ ఓన్లీ ఇట్లా గోంగూర వేయకుండానే పెట్టేశాను చూసారా. ఎందుకు అంటే చిన్న కుక్కర్ అనమాట, ఆకుకూర పెట్టేశామంటే పట్టదు. సో అందుకని ముందే కొంచెం పప్పులో ఉన్న వాటర్ అనేది మరుగుతూ ఉన్నప్పుడు గోంగూర తీసుకెళ్ళి పప్పులో వేసామంటే కుక్కర్ చిన్నదైనా సరే ఏం ప్రాబ్లం ఉండదు. సో హాట్ వాటర్లో గోంగూర పెడతాం కాబట్టి వెంటనే అది సాఫ్ట్ అయిపోయి స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేయదన్నమాట. సో ఇక్కడ చూసారా గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. అండ్ ఇది నేను తీసుకొని కూడా ఫోర్ డేస్ అవుతుందండి. ఇంత ఫ్రెష్గా ఎలా ఉంది అంటే గోంగూర తీసుకున్న వెంటనే బాగా నీట్గా ఒలిచేసి కడిగి ఆరబెట్టేశాను. అండ్ ఒక బాక్స్లో స్టోర్ చేసే బాక్స్లో అడుగున టిష్యూస్ అలాంటివి పెట్టేసి పైన ఆకు పెట్టండి. దాని తర్వాత మళ్ళీ కూడా పైన వాటర్ ఫామ్ అవ్వకుండా టిష్యూస్ అనేది పెట్టండి ఆకు పైన కూడా. సో ఇలా చేయటం వల్ల ఎన్ని రోజులు ఉన్నా సరే ఆకుకూరలు అనేది పాడుగావండి. కరివేపాకైనా కొత్తిమీర అయినా పుదీనా అయినా ఇలాగే స్టోర్ చేసుకోండి. ఆల్మోస్ట్ వన్ వీక్ ఉన్నా సరే ఫ్రెష్గానే ఉంటాయి. ఇక్కడ చూసారా, పప్పులో మనం వేసిన వాటర్ అనేది కొంచెం హీట్ అయిన వెంటనే ఆకు అనేది పెడుతూ ఉన్నాను. ఇందాక చెప్పినట్టు హాట్ వాటర్లో ఆకు వేయటం వల్ల సాఫ్ట్ అయిపోయి కొంచెం స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో కొంచెమే పప్పు చేస్తూ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఎక్కువ పెద్ద కుక్కర్ పెట్టాల్సిన నీడేం లేదు ఆకుకూరలు పప్పు ఇలా చేస్తున్నప్పుడు. ఎందుకు అంటే చూసారు కదా, కొంచెం ఆకైనా సరే కుక్కర్ మొత్తం నిండిపోయేలాగా వచ్చింది. సో కొంచెం సేపు తర్వాత చూడండి మొత్తం అంతా కొద్దిగానే అయిపోతుంది. సో కుక్కర్ లిడ్ పెట్టేసామంటే సరిపోతుంది. ఇది మొత్తం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిందంటే మాత్రం పప్పు ఉడికిపోతుంది. సో అప్పటి వరకు పప్పు మొత్తాన్ని ఉడికించుకుందాం. పప్పు కుక్కర్ అయితే పెట్టేశాను స్టవ్ పైన. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ కుక్కర్ ఆన్ చేస్తూ ఉన్నానండి. రైస్ ఆల్రెడీ నానిపోయాయి, ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అవుతుంది నానబట్టి. సో అది ఆన్ చేసేసాను. ఇక్కడ ఉన్న ఈ గ్లాసెస్ ఇవన్నీ తీసేసి నెక్స్ట్ ఇంట్లో కొంచెం ఏమైనా మెస్ ఏమైనా ఉందేమో అది చూసేసుకొని క్లీన్ చేస్తూ ఉన్నాను. అంతలోపే ఇక్కడ విజిల్స్ అనేది స్టార్ట్ అయిపోయింది. జనరల్గా మేడ్ వచ్చేంత వరకు అయితే మాత్రం ఇండ్లంతా ఏం ఊడవనండి. సో జస్ట్ ఓన్లీ నేను పూజ చేసుకోవడం కోసం పూజ గది అండ్ కిచెన్లోకి వస్తాను కాబట్టి మార్నింగే కిచెన్ కొంచెం క్లీన్ చేసుకొని పని అనేది స్టార్ట్ చేస్తాను. బిఫోర్ డే పిల్లలు బ్యాగ్స్ అవి సర్దుకుంటూ కొంచెం మెస్ ఎక్కువగానే అయ్యింది. సో ఆ పేపర్స్ అవన్నీ తీస్తూ ఉన్నాను. హాల్ కూడా చూసారా, మొత్తం పిల్లోస్ అటు ఇటుగా ఉన్నాయి. సో అవన్నీ సర్దుకుతూ ఉన్నాను. అంతలోపు పప్పు విజిల్స్ అన్నీ కూడా వచ్చేసాయి. అది ఆఫ్ చేసేసి ఇంకా ఇది చేస్తూ ఉన్నాను. కొంచెం సర్దుకున్నామంటే మార్నింగే ఫ్రెష్గా ఉంటుంది కదా అనేసి ఆ పిల్లోస్ అవన్నీ కూడా సర్చ్ చేస్తూ ఉన్నాను. ఇటువైపు ఫిషెస్ ఇవన్నీ కూడా ఫుడ్ అయితే ఫినిష్ చేసాయి. ఇవి చూస్తూ ఉన్నాయి. ఇంకా ఏమైనా మ్యూజిక్ పెడితే మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది పొద్దు పొద్దున్నే. వాటికి సౌండ్స్ వస్తూ ఉన్నాయంటే మనం ఏదో తిరుగుతూ ఉన్నాము అనేసి అవి ఫీల్ అవుతూ ఉంటాయి. సో అక్కడ వాటికి అది మ్యూజిక్ ఆన్ చేసేసి ఇంకా నేనైతే ఇక్కడ మార్నింగే గుమ్మం ఊడ్చేసి ముగ్గు పెడదామనేసి బయటకు వచ్చేసాను. చూస్తే ఇంకా చాలా చీకటిగానే ఉంది. సో లైట్స్ ఆన్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఇంకో విషయం అండి, వా వర్షం పడుతూ ఉంది అని చెప్పాను కదా, సో ఇండోర్ ప్లాంట్స్ అన్నీ బయటే పెట్టేశాను. ఎందుకు అంటే జనరల్గా మనం ప్లాంట్స్కి ఇండోర్ ప్లాంట్స్కి బయట పెట్టి వాటరింగ్ ఏం చెయ్యను నేను. సో కొంచెంగా ఓన్లీ పాట్కే ఇచ్చేదాన్ని. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, బయట పెట్టడం వల్ల వాటి మీద ఉన్న డస్ట్ అదంతా కూడా క్లీన్ అయిపోతుంది అండ్ ఫుల్లీ వాటరింగ్గా అవుతాయి కదా, సో అందుకని పెట్టేశాను. ఇక్కడైతే నా గుమ్మం ఊడ్చడము, ముగ్గు పెట్టే దగ్గరికి వచ్చేసరికి పిల్లలు కూడా లేచారు. పాప వచ్చి చూస్తూ ఉంది. మార్నింగ్ మార్నింగే నేనేం లేపకుండా ఈరోజు అయితే మాత్రం అలారం పెట్టుకొని వాళ్ళే లేచారండి. ఇయర్ మొత్తం ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి ఇప్పుడు అంత రిస్క్ ఏం లేదులేండి, వాళ్ళకి తెలుసు స్కూల్ టైమింగ్స్ అవంతా కూడా అన్నీ వాళ్ళే మేనేజ్ చేసుకుంటారు. నేను లేచి ఓన్లీ వాళ్ళకి వంట చేయడం మాత్రమే నా డ్యూటీ. ఇక్కడ స్కూల్ డేస్లో అయితే మాత్రం ఎర్లీ మార్నింగే నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. హాలిడేస్ వచ్చాయంటే డిలే అవుతూ ఉంటుంది. అండ్ చాలా రోజుల తర్వాత ఇంత ఎర్లీగా మళ్ళీ ముగ్గు అనేది వేసాను గుమ్మం ముందు. జనరల్గా అయితే మాత్రం సెవెన్ థర్టీ ఎయిట్, ఒక్కొక్కసారి ఇంకా లేట్ కూడా అవుతుంది. నైట్ ఏమైనా మూవీ చూసారంటే మాత్రం మార్నింగ్ లెగటం లేట్ అవుతుంది. సో మళ్ళీ అయితే నా రొటీన్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో అంతా ఊడ్చేసి జనరల్గా హాలిడేస్ హాలిడేస్ మొత్తంలో అయితే మాత్రం ఈవినింగ్సే ఎక్కువ చేశాను గుమ్మం ఊడ్చడం అదంతా. మార్నింగ్ లేట్ అవుతుంది కాబట్టి ఆఫ్టర్ సెవెన్ సెవెన్ థర్టీ తర్వాత నాకు ముగ్గు వేయాలనిపించదు. సో అది మాత్రం మిస్ అయ్యాను హాలిడేస్ టైంలో. ఇప్పుడు మళ్ళీ ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా స్టార్ట్ అయిపోయాయనే చెప్పొచ్చు పనులన్నీ. ఇలా పొద్దు పొద్దున్నే గుమ్మం ఊడ్చేసి పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు పెట్టగానే ఏదో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అది ఇంకా అక్కడ కంప్లీట్ అవగానే కిచెన్లోకి వచ్చేసి పప్పు అనేది తాలింపు పెట్టేసి ఇంకా నేను ఫ్రెష్ అవుదామని అనుకున్నాను. ఆకుపప్పుని ఎప్పుడైనా సరే వాటర్ ఎక్కువ ఉంటే మాత్రం అవి తీసేసి మెదపాలి, లేదంటే మాత్రం ఆకు ఆకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. సో అదంత నచ్చదు. సో అందుకని ముందుగా అయితే వాటర్ అంతా తీసేసి పప్పు మెదుపుతూ ఉన్నాను ఇక్కడ. అలాగే ఒక సైడ్ అయితే తాలింపుకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ తీస్తూ ఉన్నాను. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి, వామ్ లేక్ వచ్చేసింది చూసారు కదా. నెక్స్ట్ ఇంకా పప్పు పని ఒకటి అయిపోయిందంటే బ్రేక్ఫాస్ట్ పిల్లలు తినే ముందు ఓన్లీ దోశ వేద్దామనేసి అనుకున్నాను. పొడి దోశ అయితే మా పిల్లలిద్దరికీ ఇష్టం అండి బాగా. సో నెయ్యితో అదే వేద్దామని డిసైడ్ అయ్యాను. ఇక్కడ ముందుగా పప్పులోని వాటర్ అన్నీ తీసేసి పప్పు మొత్తాన్ని మెదిపేస్తూ ఉన్నాను. ఇక్కడ కొంచెం వాటర్ తీసేస్తే పప్పు అనేది తొందరగా మెదుగుతుందండి. సో అందుకనే వాటర్ని సపరేట్ చేశాను. అండ్ ఆ వాటరు పడేయకుండా మళ్ళీ పప్పులోనే యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారా పప్పు మొత్తం మెదిగిపోయింది. ఎప్పుడైనా ఆకుపప్పు చేసేటప్పుడు నేను కందిపప్పు క్వాంటిటీ తక్కువ తీసుకుంటాను, ఆకు క్వాంటిటీనే ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాను. అందుకే ఇంత గ్రీన్ కలర్లో ఉంది పప్పు అనేది. సో ఎక్స్ట్రా మనం ఏదైతే తీసామో ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను.
నెక్స్ట్ ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. దానికోసం ముందుగా ఇట్లా ఒక కడాయి పెట్టేసుకొని అందులో నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. పప్పు తాలింపు నెయ్యితో పెడితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అనేది యాడ్ చేశాను. తర్వాత కొంచెంగా కరివేపాకు అండ్ ఆనియన్స్, అలాగే ఎండుమిర్చి ఇవి మూడు వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నాను ఇక్కడ. తాలింపులో పప్పు అనేది యాడ్ చేసిన తర్వాత అంత బాగా మిక్స్ చేస్తున్నానండి. ఎందుకు అంటే నెయ్యి బాగా పప్పు అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి అంతా బాగా మిక్స్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. జస్ట్ మనం పైన వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇది జస్ట్ ఒక్కసారి బాయిల్ అయితే ఇంకా దింపేసుకోవడమే. అదే మీరు పప్పులో కొంచెమే వాటర్ వేసుకుని తర్వాత యాడ్ చేసుకోవాలంటే మాత్రం బాగా బాయిల్ అయిన తర్వాతనే దింపేసుకోండి. పప్పు అయితే ఒక సైడు బాయిల్ అవుతూ ఉంది. సో దోశ పిండి అనేది తీసి ఇక్కడ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఫ్రెష్ అయ్యి వెంటనే వచ్చి దోశ అనేది స్టార్ట్ చేయొచ్చు కదా పూజ అదంతా అయిపోయిన వెంటనే. సో అందుకే ముందుగానే ప్రిపరేషన్స్ అనేది చేసి పెడుతూ ఉన్నాను ఇక్కడ. సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఓన్లీ పప్పు చేసినా సరే స్టవ్ ఎంత మిస్ అయిపోయిందో. సో అదంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇలా ఏదైనా స్టవ్ పైన ఆయిల్ పడింది అంటే వెంటనే టిష్యూ ర్యాపర్ తోటి క్లీన్ చేయండి. క్లాత్ పెట్టారంటే మొత్తం అంతా జిడ్డు జిడ్డుగా ఫామ్ అయిపోతుంది. సో టిష్యూ ర్యాప్ తోటి క్లీన్ చేయటం వల్ల చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. తర్వాత జస్ట్ ఒకసారి సోప్ పెట్టి క్లీన్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. సో పప్పు అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా దోశ పిండి కూడా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. జస్ట్ ఇప్పుడు ఫ్రెష్ అయ్యేసి ఇంకా పూజ చేసుకుందామని వెళ్తూ ఉన్నాను. అంతలోపే ఇక్కడ చూసారా తెల్లవారిపోయింది. ఇంకా నైట్ వర్షం పడడం వల్ల ఎండ అనేది రాలేదండి. ఇంకా కూడా క్లౌడీగానే ఉంది. మేబీ మళ్ళీ పడుతుందో ఏమో అన్న ఛాన్సెస్ కూడా అనిపించింది. చాలా కూల్గా అనిపించింది క్లైమేట్ అయితే. సో వెంటనే నేను ఇంకా స్నానం చేసుకొని వచ్చి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ.
ఇలా పొద్దు పొద్దున్నే పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ యాడ్ అవుతుంది. అలాగే మనసుకు కూడా చాలా హాయి అనిపిస్తుందండి. ధూపం స్మెల్ కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఇంట్లో అయితే మాత్రం. మార్నింగ్ మార్నింగే ఇల్లు మొత్తం పనావిడ వచ్చిన తర్వాతనే క్లీన్ చేస్తాను. అండ్ పూజా గది మాత్రం నేను మా నేనే క్లీన్ చేసుకుంటానండి. తను వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ముందుగానే మార్నింగే నేను పూజ చేసుకుంటాను కాబట్టి అది క్లీన్ చేసేసి పూజ అనేది అయిపోయింది, ఇక్కడ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ పిల్లలవి అన్నీ కొత్త బుక్స్ కదా అండి, ఇయర్ స్టార్టింగ్, సో అందుకనేసి ఓం రాస్తూ ఉన్నాను ఇక్కడ. ఆలోపు పిల్లలిద్దరు కూడా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసారు. దేవుడి దగ్గర పూజ చేసేసాము నేను పాప. అండ్ నేను నేనైతే ఇక్కడ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఇక్కడ నేనైతే కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. మార్నింగే కొంచెం కాఫీ తీసుకుంటే బాగుండు అనిపించింది. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, సో అందుకని కాఫీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాఫీ తాగుతూ ఇంకో వైపు అయితే పిల్లలకి ఈరోజు యాపిల్స్ కట్ చేశానండి. ఇక్కడ ఒక చిన్న టిప్, జనరల్గా యాపిల్స్ మనం కట్ చేసిన కొద్దిసేపటికే బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదండి. సో అలా అవ్వకుండా ఉండడానికి కట్ చేసిన ముక్కలు అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకొని కొంచెంగా అవి మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. దాంట్లో జస్ట్ ఒక టూ డ్రాప్స్ అంటే టూ డ్రాప్సే లెమన్ జ్యూస్ యాడ్ చేశాను. దానివల్ల బ్లాక్నెస్ అనేది అవ్వవన్నమాట యాపిల్, టేస్ట్ కూడా ఏమీ మారదు, సో అలాగే ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగేసి అందులో ఉండే వాటర్ మొత్తం తీసేసి తడి మొత్తం తుడిచేసి బాక్స్లో పెట్టి ప్యాక్ చేసుకుంటే ఈవినింగ్ వరకు ఉన్నా సరే బ్లాక్ అవ్వండి, టేస్ట్ కూడా ఏమీ చేంజ్ అవ్వదు యాపిల్లో. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. ఇక్కడ బాబు వచ్చేసి దండం పెట్టేసుకొని ఇంకా రెడీ అయ్యి లాస్ట్లో వెళ్తూ ఉన్నాడు స్కూల్కి. బ్యాగ్ ఇక్కడ నేను తీసుకొస్తున్నాను, తను వద్దులే అని చెప్తున్నాడు, బట్ నేనే తీసుకుంటానని నేను అంటున్నాను. అదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇక్కడైతే పాప ఏమో తన లగేజ్ తనే పట్టుకుంటూ ఉంది, నా లగేజ్ నేనే తీసుకున్నాను అని చెప్తూ డాన్స్ వేస్తూ ఉంది. బాబు నేనే తీసుకుంటానని వాడు కూడా అంటూ ఉన్నాడు. ఇలా మా మార్నింగ్ అయితే హడావిడి హడావిడిగా వెళ్ళిపోయి పిల్లల్ని ఎక్కించేసి వస్తూ వస్తూ దేవుడికి కావాల్సిన పువ్వులు అవన్నీ కూడా తీసుకొచ్చేసాను. మార్నింగ్ నా దగ్గర కొంచెమే పువ్వులు ఉన్నాయండి, సో ఓన్లీ పూజ గదిలో మాత్రమే పెట్టి పూజ చేసుకున్నాను. నెక్స్ట్ నా దగ్గర గణేశుడిది ఉర్లి ఉందండి, ఉయ్యాలతో ఉన్న ఉర్లి ఉంది. సో అందులో వాటర్ వేసి పువ్వులు వేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నా దగ్గర పువ్వులు లేక కొన్ని కొన్ని ఉన్నాయి, సో అందుకని వేయలేదు. ఈరోజైతే మంచిగా ఫ్రెష్ పువ్వులు దొరికాయి, సో అందుకని ఎక్కువగానే తీసుకొచ్చాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఉర్లిలో వేద్దాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇలా మార్నింగ్ నుంచి అన్ని పనులు కంప్లీట్ చేసుకుని ఫైనలీ నా బ్రేక్ఫాస్ట్ టైం అనేది వచ్చేసిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. Thank you for watching. Bye bye.